ఎక్స్ లేదు, స్టార్టింగ్ ఇప్పుడే టూ మంత్స్ అవుతుంది.
స్టార్టింగ్ ఇన్ని ఇయర్స్ లవ్ చేయలేదా నువ్వు? గ్రేట్ నువ్వు.
అంటే మంచి అమ్మాయి దొరకలే, అంటే మంచి అమ్మాయి దొరకలే.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా. జాగ్రత్త పడుకుంటా.
అమ్మాయిలు బెస్ట్ అంటే అబ్బాయినే కానీ మీరు అబ్బాయిలే.
అబ్బాయి వాము, అబ్బాయి వాము.
మీ ఫేవరెట్ సబ్జెక్ట్?
ఫిజిక్స్.
ఫిజిక్స్ ఎందుకు ఇష్టం?
అంటే బాగా అర్థమైంది.
What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
హాయ్ బ్రో, మీ పేరు?
చైతన్య.
చైతన్య. మీ పేరు? రెమో. రెమో అంట బ్రో, రెమో. నీకు బెస్టీ ఉందా? లవర్ ఉందా? మీ లవర్ అంటే మీ రిలేషన్ ఎప్పుడు స్టార్ట్ అయింది?
ఒక టూ మంత్స్ అవుతుంది, ఒక టూ మంత్స్ అవుతుంది.
అంటే కొత్త అమ్మాయా?
ఎక్స్ లేదు, స్టార్టింగ్ ఇప్పుడే టూ మంత్స్ అవుతుంది.
స్టార్టింగ్ ఇన్ని ఇయర్స్ లవ్ చేయలేదా నువ్వు? గ్రేట్ నువ్వు.
అంటే మంచి అమ్మాయి దొరకలే, అంటే మంచి అమ్మాయి దొరకలే.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా. జాగ్రత్త పడుకుంటా.
మీ ఫేవరెట్ సబ్జెక్ట్?
ఫిజిక్స్.
ఫిజిక్స్ ఎందుకు ఇష్టం?
అంటే బాగా అర్థమైంది.
What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
ఫిజిక్స్ లో రియాక్షన్స్ ఏముంటాయి?
అది కెమిస్ట్రీ రా, అది కెమిస్ట్రీ రా.
నీలాంటి దరిద్రపు కొట్టి విధం నేను ఎక్కడ చూడలేదు.
ఫిజిక్స్ లో ఏముంటాయి?
ఫిజిక్స్ లో ఎక్స్పెరిమెంట్లు ఉంటాయి కదా.
ఎక్స్పెరిమెంట్లు ఉంటాయి. ఒక కెమికల్ నేమ్ చెప్పవా?
అది కెమిస్ట్రీ.
ఫిజిక్స్ లో కూడా ఉంటాయి.
Simple pendulum, simple pendulum.
ఇదేంట్రా అయితే?
అమ్మాయిలకే ఎందుకు బెస్టీ ఉంటారు తెలీదా? అమ్మాయిలకు బెస్టీ ఉంటారా, మీకు బెస్టీ ఉంటారా?
అమ్మాయిలకే ఉంటారు.
అమ్మాయిలు బెస్టీ అంటే అబ్బాయినే కానీ మీరు అబ్బాయిలే.
అబ్బాయి వాము, అబ్బాయి వాము.
మీకు ఎక్స్ లవర్ ఉంటే ఒకవేళ హెల్ప్ చేయమంటే చేస్తారా చేయరా?
చేస్తా బట్ లేదు, చేస్తా బట్ లేదు.
అమ్మాయిని చూసి అబ్బాయి ఇదే నా లవర్ అని ఎలా అనుకుంటారు? అసలు ఎందుకు అనుకుంటారు? లవ్ అనేది ఎన్- ఎలా అనిపిస్తుంది?
అంటే చూడగానే గాలి వచ్చి పూలు పడి, అంటే చూడగానే గాలి వచ్చి పూలు పడి.
బాధలో ఉన్నప్పుడు ఏ సాంగ్ గుర్తొస్తుంది?
ఏ సాంగ్ అంటే పోవే పో, పోవే పో.
ఏకాకై పిలుచున్న పిలవద్దే గుమ్మపు.